మోకాలి నొప్పులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే అత్యంత అధునాతన FDA ఆమోదించిన second generation Coolief RF machine ద్వారా నొప్పులకు ఆపరేషన్ లేకుండా విముక్తి.
Rajamandri వద్ద గోదావరి మళ్లీ ఉగ్రరూపం దాల్చింది. గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. ఎగువ ప్రాంతాలతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ధవళేశ్వరం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం పోటెత్తుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలతో పాటు లంక గ్రామాలు అతలాకుతలమవుతున్నాయి. ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసింది ప్రభుత్వం. కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసుల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు అధికారులు. గోదావరి ఉధృతిపై మోర్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు rajamandri నుంచి. శ్రీనివాస్,
Rajamandri వద్ద మళ్లీ గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతాల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరుగుతున్నది. గంట గంటకి కూడా ఒక పాయింట్ వంతున గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరుగుతుంది. ప్రస్తుతం మనం rajamandri Pushkar ghat దగ్గర ఉన్నాం. ఈ పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి చూసినట్లయితే గోదావరి ఉధృతంగా ప్రవహించడం జరుగుతుంది. గోదావరి ఎగువ ప్రాంతాలతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లోని భారీగా వర్షాలు కురవడంతో ఇక్కడ గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరుగుతున్నది. ప్రస్తుతం ఇక్కడ కొత్త బ్రిడ్జి దగ్గర, ఆర్చ్ బ్రిడ్జి దగ్గర చూసినట్టయితే 16 అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతుంది. ఇది 17 అడుగులకు గోదావరి వరద నీటి మట్టం చేరుకున్నట్లయితే ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే గోదావరి ఎగువ ప్రాంతాల్లోని భద్రాచలం దగ్గర గోదావరి వరద నీటి మట్టం కూడా క్రమేపీ పెరగడం జరుగుతున్నది. దాంతో ఆ దిగువ ప్రాంతాల్లో ఉన్న గోదావరి rajamandri దగ్గర కూడా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరగడం జరుగుతున్నది. ఇది గోదావరి నది పరివాహక ప్రాంతంతో పాటు గోదావరి ఎగువ ప్రాంతాల్లో నుంచి వస్తున్న వర్షం నీరంతా కూడా గోదావరిలో కలవడంతో దీంతో గోదావరి వరద నీటి మట్టం అంతా కూడా క్రమేపీ పెరగడం జరుగుతుంది. అయితే గోదావరి ఎగువ ప్రాంతంలోని విలీన మండలాల్లో ఇంద్రావతి, శబరి నదులు కూడా పొంగి పొరలడంతో ఆ నీరు కూడా వచ్చి గోదావరిలో కలవడం జరుగుతున్నది. అయితే ఈ విలీన మండలాల్లోని 4 మండలాల్లోని కూడా చింతూరు, విఆర్పురం, ఎట్టపాక, కూనవరం మొత్తం 4 మండలాల్లోని కూడా ఇప్పటికే వరద నీరంతా కూడా ఆయా గిరిజన గ్రామాలన్నింటినీ కూడా చుట్టుముట్టడం జరిగింది. దాంతో ఆ ప్రజలందరూ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాల్లోని గత వారం రోజుల నుంచి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వాళ్ళందరూ కూడా మొత్తం గోదావరి పూర్తిగా తేరుకునే వరకు కూడా ఎవరు కూడా పునరావాసాల కేంద్రాలను వదిలి వెళ్ళవద్దు, అందరూ కూడా బయటికి రావాలని చెప్తున్నారు. మిగతా ఇంకా ఎవరైతే ఇక్కడ ఉన్నారో గోదావరి వరద నీటి మట్టం ఎగువ ప్రాంతాల్లో పెరుగుతున్న కారణంగా విలీన మండలాల్లోని ప్రజలందరూ కూడా ఎక్కడైతే ఈ ప్రమాదాన్ని మించి ఉంటుందో, గోదావరి వరద ముంపు వాటిల్లే ప్రమాదం ఉంటుందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేసి వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధం చేయడం జరిగింది. వాళ్ళు కూడా అవసరమైన సహాయక చర్యలు చేపట్టడానికి ముందుగా ఉన్నారు. అలాగే ఇక్కడ పోలవరానికి సంబంధించి చూసినట్లయితే పోలవరం స్పిల్వే మీద నుంచి కూడా గోదావరి వరద నీటిని విడుదల చేయడం జరుగుతున్నది. అక్కడ నుంచి కూడా భారీగా వరద నీరు దిగు రావడం జరుగుతున్నది. ఇప్పుడు rajamandri పుష్కర్ ఘాట్ దగ్గరికి చూసినట్లయితే గోదావరి ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న వరద నీరు చూసినట్లయితే ఉరకలు వేసుకుంటూ రావడంతో ఇక్కడ గోదావరి నదీ పరివాహక ప్రాంత ప్రజలందరికీ కూడా భయాందోళన నెలకొంటున్నాయి. గోదావరి దిగువ Dowleswaram Barrage దగ్గర చూస్తే ప్రస్తుతం 10.20 అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతుంది. అక్కడ 7,70,000 కుసిక్ల నీటిని గోదావరి దిగువకు విడుదల చేయడం జరుగుతున్నది. దీంతో గోదావరి దిగువ ప్రాంతాల్లో కూడా క్రమేపీ గోదావరి వరద నీటి మట్టాలు పెరగడం జరుగుతున్నది. కింద అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో చూసినట్లయితే వైనతేయ, వశిష్ట, గౌతమి, వృద్ధ గౌతమి అని చెప్పేసి ఈ 4 ఉపనదులు కూడా పొంగి పొరలడం జరుగుతుంది. దీంతో అక్కడ గోదావరి దిగువ ప్రాంతంలో ఉన్న కోనసీమలోని 22 లంక గ్రామాలకు కూడా ఈ వరద నీరు ముప్పు వాటిల్లడం జరుగుతున్నది. గోదావరి వరద నీటి మట్టం చూసినట్లయితే గంట గంటకు పెరుగుతున్న కారణంగా గోదావరి నదీ పరివాహక ప్రాంత ప్రజలందరికీ కూడా భయంతో బిక్కుబిక్కుమంటూ కూడా గడుపుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, rajamandri.